హాయ్ అండి, మీరు చూస్తున్నారు Prasanthi Kitchen And Plants అండి. ఈరోజు మన ఇంట్లోన మామిడికాయ సీజన్ వచ్చేసింది కదా, మామిడికాయ మరి పులిహోర తయారు చేసుకోవటం ఎలాగో చూద్దామండి మన ఈ వీడియోలోన. చాలా బాగుంటుంది టేస్ట్గా. మనకి ఎక్కువగా మామిడికాయలు దొరికినప్పుడే మనం ఎక్కువగా తయారు చేసుకుంటాం కాబట్టి ఈ మామిడికాయల సీజన్లోన ఈ mango pulihora తయారు చేసుకోవటం చూద్దాము. ఈ యొక్క మామిడికాయ పులిహోరలోకి కావాల్సినవి చూద్దామండి. మామిడికాయ తురుము అండి, ఒక మామిడికాయ తీసుకున్నాను నేను. కొంచెం అల్లం తురుము సన్న కట్ చేసుకోండి. రెండు మూడు పచ్చిమిర్చి, వేరుశెనగ గుళ్ళు, పల్లీలు, తాలింపులు, జీడిపప్పు కొంచెం తీసుకోండి. ఇది ఉంటే తీసుకోండి, లేకపోతే లేదు, పల్లీలు తీసుకుని సరిపోతుంది. కరివేపాకు సన్నగా తరిగిన కరివేపాకు, జీలకర్ర, కొత్తిమీర లాస్ట్లో అండి, పసుపు, ఆయిల్. ఇక మా ముందుగా మనం సాల్ట్ అన్నీ తెలుసు కదండి, ఇక మామూలే పులిహోరలో తీసుకోవాల్సినవి. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించి ఒక పెనం పెట్టేసి కొంచెం ఆయిల్ తీసుకుందామండి. మోయినంగా తీసుకుంటున్నాను ఆయిల్. వేరుశెనగ గుళ్ళు తాలింపులు వేసేద్దామండి. పల్లీలు తాలింపు వేగుతుండగానండి జీడిపప్పు తీసుకుందాము. కొంచెం సన్న మంట మీదే వేయించండి, ఎందుకంటే జీడిపప్పు వేయగానే బాగా త్వరగా మాడిపోతుంది అన్నమాట. ఇప్పుడండి ఎండుమిర్చి తీసుకుందాము. చూసారా, జీడిపప్పు పల్లీలు బాగా వేయి వేగినాయండి. ఎండుమిర్చి కూడా త్వరగానే వేగిపోతాయి కాబట్టి ఇప్పుడు మనం ఇదిగోండి పచ్చిమిర్చి వేసేద్దాము. ఇప్పుడండి వేగిపోతున్నాయి కదా, ఇప్పుడు కరివేపాకు తీసుకుందామండి. కరివేపాకు మాత్రం పిల్లలు కొంతమంది తీసేస్తారు కదండి కరివేపాకు తినేటప్పుడు, పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఇష్టపడతారు, అందుకని కొంచెం సన్న కట్ చేసుకోండి, బాగుంటుంది. ఇప్పుడండి జీలకర్ర తీసుకుందాము, ఒక స్పూన్ తీసుకోండి. జీలకర్ర కూడా మంచిదండి అరుగుదలకి. ఇప్పుడు వేగుతుండగానే సన్నగా తరిగి పెట్టుకున్నాం కదా ఈ అల్లం ముక్కల్ని వేసేసుకుందాం. ఇది కూడా అంత ఏగనవసరం లేదండి, ఒక మాదిరిగా సరిపోతుంది. ఇప్పుడు పసుపు తీసుకుందాం. ఇదిగోండి నేనైతే ఎక్కువ తీసుకోవట్లేదండి, కొంచెం అన్నంలోకే కాబట్టి ఒక హాఫ్ స్పూన్ తీసుకోండి, మరీ ఎక్కువైనా అంతగా బాగోదు. ఓకే, ఇప్పుడేమో ఇంగువ అండి, ఇంగు కొంచెం తీసుకోండి, సరిపోతుంది. ఈ ఇంగువ డైజన్కి మంచిది కాబట్టి పులిహోరలోకి వాడితే మంచిదండి. ఏ పులిహోరలోకైనా కూడా చక్కగా వాడుకోవచ్చు. ఇప్పుడు ఇవన్నీ కూడా వేగిపోయాయి కదండి. ఇప్పుడు వేగుతుండగానే పచ్చి వాసన రాకుండా ఉండేలాగానండి ఈ యొక్క మామిడికాయని తురుముని మనం ఇలా వేసేసుకుందామండి. పచ్చి మామిడి నేనైతే ఒక మామిడికాయ తీసుకున్నానండి. మీరు ఎంతమంది ఉంటే దాన్ని బట్టి తీసుకోండి. ఒకవేళ ఎక్కువ మంది ఉన్నారనుకోండి దాన్ని బట్టి తీసుకోవచ్చు మీరు, సరిపోతుంది. నేనైతే ఒక మామిడికాయ తీసుకున్నాను. ఇప్పుడు ముందుగా మనం రెడీ చేసుకున్న రైస్ అండి ఒక పక్కన వండి పెట్టుకున్నాము.
ఈ రైస్ నండి వండి పక్కన కొంచెం సేపు చల్లారనివ్వండి. ఇప్పుడు దీన్ని ఇలా వేసేసుకుందాము. మరీ వేడి వేడిగా వద్దండి, ఎందుకంటే పులిహోరకి ఎప్పుడైనా కానీ అన్నం కొంచెం పొడి పొడిగా ఉంటేనే బాగుంటుంది అన్నమాట. ఓకే, దీన్ని కలిపి చూపిస్తాను మీకు. ఇప్పుడు దీంట్లో సాల్ట్ తీసుకున్నాను. ఇప్పుడు ఈ మామిడికాయ తురుము ఇదంతా కూడా చక్కగా కలుపుకుందామండి. ఈ mango pulihora చూపిస్తాను మీకు కలిపి, ఒక చేతితో కుదరటం లేదు నాకు. చూసారండి, చక్కగా మంచి కలర్ఫుల్గా ఉంది. కొత్తిమీర మిగిలిపోయింది, కొత్తిమీర వేసేద్దాం లాస్ట్లో. చక్కగా మంచి కలర్ఫుల్గా ఉందన్నమాట. దీనంతా కూడా మళ్ళీ మిక్స్ చేసుకుందామండి. చాలా బాగుంటుందండి. ఇక మామిడికాయలు మళ్ళీ మనకు సీజన్ వచ్చేసింది కదా, రైతు మార్కెట్లో దొరుకుతున్నాయండి మ్యాంగోస్ అయితే మనకి. పిల్లలకి క్యారేజీకి అలా చక్కగా కట్టేయచ్చండి. డ్యూటీకి వెళ్ళే వాళ్ళు కూడా చక్కగా ఇలాగా mango pulihora, మామిడికాయ పులిహోరను చక్కగా ఈ స్టైల్లో చేసుకోవచ్చు. చక్కగా ఇలా రెడీ అయిన ఈ పులిహోరనండి బౌల్లో తీసుకుందాము. ఇంతేనండి, చూసారు కదా మామిడికాయ పులిహోర అండి. మీరందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా ఈ స్టైల్లో తయారు చేసుకొని తినడానికి తప్పకుండా ట్రై చేయండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా లైక్ చేసి, ఫ్రెండ్స్కి చేసేసి మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి చివరిగా బెల్ సింబల్ నొక్కండి. Thank you.